నమస్కారం, raitu ranjani ఛానల్ కి స్వాగతం. పసుపు సాగుకు సరైన పద్ధతులు పాటిస్తే అధిక దిగుబడులను కూడా సాధించవచ్చు. ఇప్పుడు భూమి తయారీ, వాతావరణ విత్తనం గురించి తెలుసుకుందాం. పసుపుకు సారవంతమైన, నీరు నిలవని తేలికపాటి నేలలు అనుకూలం. తేమతో కూడిన వాతావరణం కూడా ఎంతో అవసరం. ఇక భూమిని 2 నుంచి 3 సార్లు దున్నాల్సి ఉంటుంది. ఆఖరి దుక్కిలో ఎకరాకు 10 నుంచి 15 టన్నుల పశువుల ఎరువు లేదా కంపోస్ట్ ఎరువు వేయాలి. ఇక నాణ్యమైన తెగులు లేని పసుపు కొమ్మలను విత్తనంగా ఎంచుకోవాలి. ఎకరాకు సుమారు 1000 కిలోల విత్తనం అవసరం ఉంటుంది. ఇక విత్తన శుద్ధి తప్పనిసరి. దుంపకుళ్ళు రాకుండా లీటరు నీటికి 3 గ్రాముల రిడామిల్ ఎంజెడ్ లేదా మ్యాంకోజెబ్ కలిపి నానబెట్టాలి. తర్వాత ట్రైకోడెర్మా విరిగా ద్రావణంలో నానబెట్టి ఆరబెట్టాలి. ఇప్పుడు నాటుకునే విధానం గురించి తెలుసుకుందాం. ఇక కలుపు నివారణ గురించి కూడా తెలుసుకుందాం. ఇక బోదెసాలు లేదా ఎత్తుకయ్యల పద్ధతిలో నాటడం చాలా మంచిది. ఇది దుంపకుళ్ళు తేమలను తగ్గిస్తుంది. ఇక బోదకి బోదకి మధ్య 45 నుంచి 60 సెంటీమీటర్లు, మొక్కకు మొక్కకు మధ్య 20 సెంటీమీటర్ల ఎడం పెట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు కలుపు నివారణ, ఇక పెండిమెథాలిన్ మందును నాటిన వెంటనే పిచికారీ చేయాల్సి ఉంటుంది. ఇక భూమిని పచ్చి ఆకులు లేదా ఎండుటాకులతో కప్పడం, అదే మల్చింగ్ అంటారు కదా, వాటి వల్ల కలుపు తగ్గుతుందన్నమాట. ఇక తర్వాత ఎరువులు, నీటి యాజమాన్యం గురించి తెలుసుకుందాం. పసుపుకు సేంద్రియ ఎరువులతో పాటు రసాయనిక ఎరువులు అందించాలి. ఆఖరి దుక్కిలో పశువుల ఎరువు, వేపపిండి, జింకు, సల్ఫేటు వేయాలి. ఇక విత్తిన 40, 80, 120 రోజులకు యూరియా, మ్యారెట్ ఆఫ్ పొటాష్ కూడా వేయాల్సి ఉంటుంది. ఇక నీటి యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకుందాం. దుంపలు నాటిన వెంటనే తడి ఇవ్వాలి. ఇక మొలక వచ్చే వరకు 4 నుంచి 6 రోజులకు ఒకసారి, ఆ తర్వాత భూమి వాతావరణం బట్టి తడులు ఇవ్వాల్సి ఉంటుంది. బిందు సేద్యం దీనికి ఉత్తమం అన్నమాట. అదే డ్రిప్ ఇరిగేషన్ అంటారు కదా, అది. ఇక సమగ్ర సస్య రక్షణ గురించి తెలుసుకుందాం. అదే చీడపీడలు, తెగుళ్ల గురించి తెలుసుకుందాం. ముందుగా చీడపీడల గురించి తెలుసుకుందాం. అల్లిక రెక్క నల్లి, ఎర్ర నల్లి నీటి నివారణకు మెనోక్రోటోఫాస్, ఇక డైమిథోయేట్ లేదా నీటిలో కరిగే గంధకం పిచికారి చేయాల్సి ఉంటుంది. ఇక పొలుసు పురుగు కోసమైతే నిల్వ చేసిన దుంపలకు ఆశిస్తుందన్నమాట. నివారణకు ఇక మాలథయాన్ మందు వాడాల్సి ఉంటుంది. ఇప్పుడు తెగుళ్ల గురించి తెలుసుకుందాం. దుంప కుళ్ళు తెగులు, విత్తన శుద్ధి తప్పనిసరి. అయితే రిడోమిల్ ఎంజెడ్ లేదా కాపర్ ఆక్సిక్లోరైడ్ ద్రావణాన్ని మొక్క మొదల్లో పోయాల్సి ఉంటుంది. ఇక తర్వాత తాటాకు తెగులు, ఆకుమచ్చ తెగులు అని కూడా అంటూ ఉంటారనమాట. ఇక ప్రోపికనజోల్ లేదా కార్బన్డిజం కలిపి పిచికారి చేయాల్సి ఉంటుంది. తెగుళ్లను తట్టుకునే రకాలను ఎంచుకోవడం చాలా మంచిది. ఇక కోత, దిగుబడి, అదనపు చిట్కాల గురించి తెలుసుకుందాం. పసుపు 7 నుంచి 9 నెలల్లో కోతకు వస్తుంది. ఆకులు పసుపు రంగులోకి మారి ఎండిపోయినప్పుడు కోయాల్సి ఉంటుంది. సరైన యాజమాన్య పద్ధతుల్లో ఎకరాకి 25 నుంచి 40 క్వింటాల దిగుబడి పొందవచ్చు. పంట మార్పిడి చేయాల్సి ఉంటుంది. ఇక కాల్షియం వాడకం దుంప సైజు, నాణ్యతను పెంచుతుంది. ఇక సేంద్రియ ఎరువులు వాడటం వల్ల నాణ్యమైన దిగుబడి వస్తుంది. ఈ సూచనలు పాటిస్తే పసుపు పంటలో మంచి దిగుబడులు సాధించవచ్చు. ఇక పసుపు పంటలో మంచి లాభాలను కూడా ఆర్జించవచ్చు రైతులు. చూశారు కదా, పసుపు సాగుని ఇలా చేస్తే ఎంతో దిగుబడితో ఉంటుంది. ఇక పసుపు అయితే ప్రతి కార్యక్రమంలో కావచ్చు, లేకపోతే ప్రతి వంటలో కావచ్చు పసుపును వాడుతూనే ఉంటారు. కాబట్టి పసుపుని సాగు చేయడం వల్ల కూడా రైతులకు ఎంతో శ్రేయస్కరంగా నిపుణులు చెబుతున్నారు. చూశారు కదా పసుపు సాగు గురించి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.